అటూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం నిజయత చూపుతానని భారతదేశ సార్వౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని ఇచ్చతో అంతర్గత శుద్ధితో నివసిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగ దేశాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని నేను అని నేను అర్ధులు లక్ష్మణ్ కుమార్ అని నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని అవసరమైన మేరకు తప్ప ప్రతిష్టం కానీ పరిక్షణం కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియబట్టనని లేదా వెల్లడించనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను